హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు స్పెషల్ వీడియో ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేశాం. అయితే ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవంలో భాగంగా పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం ఏజెన్సీలోని ఈ ఆదివాసీల యొక్క ఆచారాలు, వ్యవహారాలు, సాంప్రదాయాలు, కట్టుబాట్లు, అలాగే వారి యొక్క సంస్కృతి ఇవన్నిటిని కూడా తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో ప్రజెంట్ చేస్తున్నాను. ముఖ్యంగా ఈ ప్రాంతంలో లోవముఠ, అలాగే తూర్పుముఠ ప్రాంతాలుగా ఉంటాయి. ఈ ప్రాంతాల్లో ముఖ్యంగా సవర, జాతాపు, గదబ, కొండదొర జాతులకు సంబంధించిన ఆదివాసీలు నివసిస్తుంటారు. వీరి యొక్క ఆచారాలు, వ్యవహారాలు ఇవన్నీ కూడా ప్రత్యేకంగా ఉంటాయి. వీరు పండగలు కూడా ప్రత్యేక తరహాలో ఉంటాయి. వీరు ఆహార ధాన్యాలు, చిరుధాన్యాలు తినే ముందు ప్రత్యేకంగా పూజలు చేసి కానీ వీరు వాటిని స్వీకరించరు. వీరి పండగల్లో అత్యంత ప్రధానమైనవి టెంక కొత్తలు, కొండెం కొత్తలు, కంది కొత్తలు తదితర పండుగలు చాలా ఎంతో వారు ఘనంగా జరుపుకుంటారు. అలాగే వీరి యొక్క వివాహాలు పద్ధతులు కూడా ప్రత్యేకంగా ఉంటాయి. ఈ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా వీరందరి కలయిక ఒక పండగల ఇక్కడ ప్రతిబింబించింది. ఈ కార్యక్రమానికి కురుపాం ఎమ్మెల్యే శ్రీమతి జగదీశ్వరి గారు, అలాగే మాజీ ఎమ్మెల్యే కోలక లక్ష్మీమూర్తి గారు, వివిధ సంఘాల నాయకులు అందరూ కూడా పాల్గొని వారి యొక్క ఐక్యతను, వారి యొక్క సాంప్రదాయాలను ప్రస్ఫుటించే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించారు. అలాగే ముఖ్యంగా ఇందులో నృత్యాలు ఎంతో ఎంతో ఆహ్లాదకరంగా సాగాయి. ఈ వీడియో ప్రత్యేకంగా చేయడం జరిగింది. ఇది నచ్చితే కనుక మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్స్ కూడా దయచేసి తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. ఈ ప్రాంతంలోని మరికొన్ని ముఖ్య విశేషాలతో మళ్ళీ మరొక వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. Thank you, thank you.